ఓకే అండి, మనం ఇప్పుడు ఇక్కడ శివాలయం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది నేను మీకు చూపిస్తాను. ఇది యాక్చువల్లీ ఏంటంటే నేల సమానానికి కిందికే టెంపుల్ అనేది ఉంది. అంటే కింది అండర్ గ్రౌండ్లో టెంపుల్ అయితే ఉంది. మనం ఇప్పుడైతే ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. Population of Vijayanagara. మనం చూడొచ్చండి, ఇక్కడ అండర్ గ్రౌండ్లో అయితే టెంపుల్ అయితే నిర్మాణం చేశారు. ఇది రోడ్డు. మనం ఇప్పుడు కిందకి దిగుతున్నాం. పుష్కరిణిలోకి ఎలా అయితే దిగుతామో అలాగే మనం టెంపుల్లోకి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి మనం. ఈ దేవాలయం బుక్కరాయల కాలం నాటి దేవాలయం అండి. పాతాళేశ్వర దేవాలయం అని పిలుస్తారు. ఇక్కడ వచ్చేసండి ప్రసన్న విరూపాక్ష టెంపుల్.
ನೋಡ್ರಪ್ಪ ಇಲ್ಲ ಹೆಂಗೈತಿ ಅಂತ.
ఇక్కడ ఈ స్టోన్స్ గమనిస్తే అండి, ఈ చెక్కినటువంటి విధానం చాలా ఫినిషింగ్ వర్క్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఓకే అండి, మనకి ఇక్కడ ఒక చక్రంలాగా ఒక స్టోన్ అయితే మనం గమనించవచ్చు. చక్రం ఉన్నట్టు ఉంది ఇది. అమ్మా విష్ణు చక్ర. ఇక్కడ పనిచేసే ఆవిడ విష్ణు చక్ర అని చెప్తున్నామే, కానీ ఇక్కడ మనం ధ్వజస్తంభాన్ని చూడొచ్చు. అలాగే మనకి ఇక్కడ నీళ్ళు అయితే ఉన్నాయండి.
ವಾಟರ್ ಬ್ಲೆಸ್ಸಿಂಗ್ ಕೊಟ್ಟಿದ್ದೆ ಜನಗಳ ಸರ್ ಕಳಿಸಿದ್ದೆ.
ఓకే అండి, విరూపాక్ష టెంపుల్ లోపలికి అయితే మనం వెళ్తున్నాం. ఇక్కడ వాటర్లో నుంచి మనం అయితే చిన్నగా వెళ్ళాల్సి ఉంటుంది లోపలికి.
నీళ్ళు వీళ్ళకి తక్కువ అవుతుంది.
చాలా అవుతుందా?
తగ్గుంది తగ్గుంది, వంగద్దు పొరపాటున కూడా అంటే
ఏమి
ఇలా లోతుంది.
అవునా?
దబక్కన పడతాం అందుకే. వాసన స్మెల్ వస్తుంది, వాసన.
బిలాల్ స్మెల్. ఓకే అండి, ఇక్కడైతే నీళ్ళు ఒక మోకాలు లోతులు అయితే నీళ్ళు ఉన్నాయి. మనం ఇక్కడ నుంచి కూడా నడుచుకుంటూ నీళ్ళల్లో ఇప్పుడు ఆ విరూపాక్ష దేవాలయం లోపలికైతే వెళ్తున్నాము, చూడండి. ఇక్కడ మనం నందీశ్వరుని అయితే చూడొచ్చండి. నందీశ్వరుడు కూడా వాటర్లోనే ఉన్నాడు. దేవాలయం అయితే మనం ఇలా లోపలికి అయితే వెళ్ళాలి. నీళ్ళు అయితే మటుకు తేటిగా ఉన్నాయండి. నందీశ్వరుడి ముఖాన్ని అయితే ఎరగొట్టడం జరిగింది.
ఇది తొర్ర బెటర్. ఈ నీళ్ళు ఇట్లా వచ్చాయి, ఇంకా లోతుంది.
చూడు, అంతేనా?
మళ్ళీ స్టెప్ ఉంది. ఇప్పుడు వద్దులే, పాస్ ఉంది అంతా. ఇది మళ్ళీ స్టెప్ లోపలికి ఉంది సేమ్.
స్టెప్ మోకాల్లో అయితే నీళ్ళు ఉంటాయండి.
ఓకే అండి, మొత్తానికైతే మనం గర్భ దేవాలయంలోకి అయితే వచ్చాము. ఇక్కడ మనం విరూపాక్ష శివలింగాన్ని అయితే మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి చాలా దేవాలయాల్లో విగ్రహాలను కూడా తీసేశారు. ఇక్కడ మటుకు ముక్క అయితే కొట్టేశారు. అంటే అక్కడ నందీశ్వరుడిని విరగొట్టడం జరిగింది. అట్లాగే ఇక్కడ శివలింగాన్ని కూడా విరగొట్టారు, మనం చూడొచ్చు. పానవటం కూడా కిందికే ఉంటుంది, మనం కనపడుతుంది చూడొచ్చు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని చూస్తూ ఉంటే అండి, అభిషేకం చేసినప్పుడు పాలాభిషేకం అవన్నీ కూడాను ఇక్కడ రంధ్రం కూడా పెట్టారు. అంటే ముందైతే వాటర్ అయితే ఇక్కడ ఉండేవైతే కాదు అని మనకు అర్థమవుతుంది. ముందైతే వాటర్ ఏం లేదు, ఇక్కడ నీళ్ళు పోవడానికి కూడా పెట్టారు. ఇది ఈ మధ్య కాలంలో ఇక్కడ అండర్ గ్రౌండ్లో ఉండడం వల్ల ఒక పుష్కరణ అయితే ఎలా ఉంటుందో అట్లాగా పుష్కరంలో ఉన్నట్టుగా అండర్ గ్రౌండ్లో ఉంటుంది అనమాట టెంపుల్. ఇది విరూపాక్ష మెయిన్ దేవాలయం కాదండి, ఇది విరూపాక్ష మెయిన్ దేవాలయం అయితే కాదు, ఇంకొక దేవాలయం శివాలయమే ఇదనమాట. ఓం నమః శివాయ. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. ఇట్లాంటి మంచి మంచి కంటెంట్ నేను మీకు ఇంకా చాలా చూపిస్తాను. జనరల్గా ఏంటి అంటే వీడియోస్ ఎవరైనా తీస్తారు, ఎవరైనా చేస్తారు, కానీ ఈ దేవాలయాలకు ఉన్నటువంటి వైభవం ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అనేది కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే అండి, ఇది మెయిన్ విరూపాక్ష దేవాలయం అయితే కాదు, ఇది కూడా విరూపాక్ష దేవాలయమే, శివ టెంపులే. అయితే ఇక్కడ అండర్ గ్రౌండ్లో నేల సమానానికంటే కిందికి మన పుష్కర్లకి అయితే ఎలా దిగుతామో కిందికి అలా పుష్కర్లో దిగినట్లు రావాలి. ఇక్కడ ఇందాక నేను మీకు చెప్పాను కదా, అదైతే నీళ్లు పాలు వెళ్ళడానికి అభిషేకం చేసినప్పుడు అదైతే ఉంది. కానీ ఇది వరకు అయితే ఎప్పుడు నీళ్ళు అయితే ఉండేవి కాదు. ఈ దేవాలయం అప్పుడు పూజలు జరిగే టైంలో అయితే నీళ్ళు అయితే ఉండేవి కాదు. ఈ మధ్య కాలంలో ఈ ఊట అనేది వచ్చేసి నీళ్ళని వచ్చేసి ఉంటాయి. ఇదనమాట. వీడియోస్ ఎవరైనా చేస్తారు, ఎవరైనా చూపిస్తారండి, కానీ చరిత్రని చెప్పడం అనేది గొప్ప. కాబట్టి నేను దీనికోసం చాలా కష్టపడుతున్నాను. ఈ హంపి చేయాలన్నది కూడా నేను చాలా కాలం నుంచి హంపి చేయాలనుకున్నాను. ఇన్నాళ్ళకైతే నాకు కుదిరింది. ప్రతి దేవాలయం చరిత్ర కూడా అప్పుడు జరిగినటువంటి యుద్ధం దగ్గర నుంచి అంతకు ముందు ఏం జరిగింది, నిర్మాణం దగ్గర నుంచి ప్రతిదీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్ అన్ని కూడా రాజేష్ జక్కాని ఫాలో అవ్వండి. మీకు ప్రతిదీ కూడా ఒక కొత్త విషయం అయితే కంపల్సరీ మీకు తెలుస్తుంది. నేను మీ రాజేష్ జక్కా. జై భారత్.